అనన్య లీలావతికి శరణ్య ప్రెగ్నెంట్ కాదత్తే గారు, నన్ను నమ్మండి, నేను చెప్పేది వినండి, కావాలంటే శరణ్యని పిలిచి ఏదైనా బరువైన పని చెయ్యమని చెప్పుర్రి, అప్పుడు తను ప్రెగ్నెంట్ కాదని బయటపడిపోతుంది అని లీలాకి సలహా ఇస్తుంది అనన్య. ఇక అదే అదనుగా శరణ్య శరణ్య అని పిలుస్తుంది లీల. చెప్పండి అత్తయ్య గారు అని దగ్గరికి వస్తుంది శరణ్య. పైన మేడ పైన బట్టలు ఆరేశానమ్మా, వెళ్ళి తీసుకో అంటుంది ఆ లీల గారు అంటూ స్పీడ్గా స్టెప్స్ ఎక్కి వెళ్తూ ఉంటుంది శరణ్య. అది చూసి నిజంగా అవాక్కవుతుంది లీలావతి. ఆనందభైరవి దగ్గరికి వెళ్ళి, నువ్వు నీ కోడలి చేతుల్లో మోసపోతున్నావు ఆనంద, శరణ్య అసలు ప్రెగ్నెంట్ కాదు, నిన్ను మోసం చేస్తుంది అనగానే ఏం మాట్లాడుతున్నావక్క, ఈసారి కూడా శరణ్యని నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని అంటూ ఉంటుంది ఆనంద. లేదు ఆనంద, నేను చెప్పేది విను, శరణ్య ప్రెగ్నెంట్ కాదు, కావాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళైనా శరణ్యకి టెస్ట్ చేయించు అనగానే అలాగే అని హాస్పిటల్కి వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసి శరణ్యకి కాల్ చేస్తుంది ఆనంద. చెప్పండి అత్తయ్య గారు అంటూ ఉండగా నువ్వు ఒకసారి ఉన్నట్టుండి హాస్పిటల్కి వచ్చేయమ్మా అంటుంది ఆనంద. ఎందుకు అత్తయ్య గారు అంటూ ఉండగా నువ్వు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావు కదా, అందుకని నీ కడుపులోని బిడ్డ ఎలా ఉందో టెస్ట్ చేయించాలమ్మా అంటూ ఉండగా ఇప్పుడు వద్దే గారు అంటూ ఉంటుంది శరణ్య. ఇప్పుడు కాకపోతే ఎప్పుడమ్మా, నువ్వు వచ్చేయ్ అని అంటూ ఉంటుంది ఆనంద. ఇక హాస్పిటల్కి బయలుదేరుతుంది శరణ్య. డాక్టర్తో మాట్లాడుతున్న ఆనందాన్ని చూసి ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కాదని తెలిస్తే అత్తయ్య గారి కోపానికి నేను భవ బలి అవ్వాల్సి వస్తుందేమో, ఎలా ఫేస్ చేయాలి అత్తయ్య గారిని అని ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది శరణ్య. శరణ్య ప్రెగ్నెంట్ కాదని తెలిసిన ఆనంద అర్థం చేసుకుంటుందా లేదంటే తిడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.